So hi friends, welcome to Inti Vanta. ఇవాల్టి రెసిపీ వచ్చేసి బియ్యం పిండి బోండా అండి. మనము దీన్ని పునుగులను కూడా అంటాము. ఇది చేయడం చాలా సింపుల్ అండి. ఎప్పుడైనా పిల్లలకి ఈవినింగ్లో స్నాక్స్ కావాలి అన్నప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి. నేను చెప్పే ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. ఇది వచ్చి ఆంధ్ర స్టైల్లో నేను చూపిస్తున్నాను అనమాట. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఇక్కడ ఒక ఫోర్ ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే కొత్తిమీరని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకండి, మీరు అలాగే కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. సో చూడండి, ఈ విధంగా అన్నీ కూడా కట్ చేసి మనం ఒక పాత్రలోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇందులోకి మనము బియ్యం పిండి అండి, మనం ఇడ్లీకి దోశలకి వాడతాం కదా, అది మీకు ఎంతైతే క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటున్నారో ఆ క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత వేడివేడి ఆయిల్లో చిన్న చిన్న బోండాల కింద వేసేసుకోండి. ఈ విధంగా మీరు తీసుకున్న కడాయిని బట్టి ఎంత పడుతుందో అంత వేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇటు అటు కూడా బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనము ఆయిల్ నుంచి బయటికి తీసేసుకోవచ్చు. ఆ తర్వాత సర్వ్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో రుచికరమైన బియ్యం పిండి బోండా రెడీ అండి. లోపల చాలా సాఫ్ట్గా, బయట చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye bye.